శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని హుడా కాలనీలో ఉన్న కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా వాటర్ పైప్ లైన్ తవ్వినందుకు రోడ్లన్నీ గుంతలు మయమయ్యాయి. కానీ పట్టించుకునే నాదుడు లేరు. M L A Prakash Goud Krishna water tank opening కు కాలనీ వాసులు వద్దంటున్నారు. తమ కాలనీ వాసులకు ఉచిత ఇంటింటికి అరవై గజాలు, ఎనభై ఆరు గజాలు, నూట ఇరవై గజాలకు ఉచిత వాటర్ పైప్ లైన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బీటీ రోడ్లను వేయాలని డిమాండ్ చేస్తున్నారు. బోలేనాథ్ శేఖర్ గౌడ్, బుల్లెట్ రాజు గౌడ్, సయ్యద్ పా, అలాగే మీసేవ భాస్కర్, శ్రీనివాస్ రెడ్డి, సయ్యద్ అజీం, సత్యనారాయణ మేస్త్రి, సాదక్ సామ్సంగ్, భాస్కర్ రెడ్డి, వెంకటేష్ ముదిరాజ్, జయరాజ్, బానూరి శ్రీకాంత్ గౌడ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి శంషాబాద్కు ఆరు బోర్లు మా ఊడా కాలనీలో వేసుకొని సత్యనారాయణ యాదవ్ గారు ఆ కాలంలో ఆయన బోర్లు వేసి ఇక్కడ నుంచి వాటర్ తీసుకుపోయి శంషాబాద్ వాళ్ళకు వాసులకు సప్లై చేసిండు ఆయన ఆ కాలంలో. కానీ అదే వాటరు అదే బోర్లు ఇక్కడ నుంచి పోతున్నాయి శంషాబాద్ వాటరు, ఊడా కాలనీకి నీళ్లు లేవు.
ఉడాకానికి లేవు
అది ఒకసారి గమనించాలి పెద్దలు. చూస్తే దానికి ఏదైనా దానికి మీరు సొల్యూషన్ మీ ఇచ్చి మీరు చేస్తారని మేము కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
ఇంకోటి, మాకు ఈ రోడ్లకు డెవలప్మెంట్కు బడ్జెట్ గవర్నమెంటు హెచ్ఎండి వాళ్ళు కేటాయించారు.
నా బడ్జెట్ శాంక్షన్
కానీ ఆ కాంట్రాక్టర్ ఎవరో మాకు తెలియదు. దాన్ని దయచేసి మన మున్సిపల్ కౌన్సిలర్ గారు
అవసరం లేడు.
మాకు ఉన్న మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ కమిషనర్ గారు దయచేసి మిమ్మల్ని మేము ఒక రిక్వెస్ట్, ఊరు మొత్తం మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మాకు ఈ కాలనీలో అరవై గజాల వాళ్లకు, డెబ్ ఎనభై ఆరు గజాల వాళ్లకు, వంద గజాల వాళ్లకు ఫ్రీ కలెక్షన్ ఇవ్వాలి మాకు. అంతకన్నా పెద్ద ఉన్న ప్లాట్ ఉన్న ఇంటి వాళ్లకు మీరు డిస్కౌంట్ చేసుకోరు, ఏమైనా చేయండి, దానికి మేము అగ్రి.
డిస్కౌంట్ ఇక్కడ
ఈ ఎందుకంటే వీళ్ళు పేదోళ్ళు, వాళ్ళు కట్టలేరు బిల్లు దాన్ని. కాబట్టి మేము మీకు మా ఊరు మీకు సహాయం చేస్తుంది కాబట్టి మీరు కూడా మాకు సాయం చేయాలి.
ఏ వెనక కనబడతలేరు, వెనక ఇట్లా బోర్రి వెనకకు పోయి నిలబడిపో,
ఏ ఇంకెరా అందరు ఇంకెరా
కాబట్టి దయచేసి
వెనకకు రండి, అయ్యో అసలు లేరు ఇలా
ఇట్లా దాక్కుంటారేమో వెనకరా.
మీరు దాన్ని మనసులో పెట్టుకొని మాకు సాయం చేయగలరు మా ఊరికని మేము కోరుచున్నాము.
జనాలే లేరు. నిలబడు కలర్.
విలేజ్ అవుటర్ రింగ్ రోడ్లో పోయినందుకు మాకు ఇక్కడ ఊడా కాలనీలో ప్లాట్లు ఇచ్చిర్రు. ఇక్కడ మాకు ఏ సౌకర్యాలు లేవు. మేము వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతున్నది. ఇక్కడ నీళ్లు లేవు, రోడ్లు లేవు, పాములు, తేళ్ళు, కుక్కలు, పందులు ఇవే ఉన్నాయి మాకు. కాబట్టి మేము గౌరవనీయులైన శ్రీ ప్రకాష్ గౌడ్ అన్నగారిని కోరుతున్నాం ఏంటంటే, మాకు ఇవన్నీ రోడ్లు, ఈ చీదు, ఈ చిమారము, మాకు వాటర్ కలెక్షన్లు, వాటరు సప్లై కలిగించాలని మేము కోరుకుంటున్నాము.
డెనిస్
కాబట్టి మా మీద దయ ఉంచి మన ఎమ్మెల్యే గారు ప్రకాష్ గౌడ్ అన్నగారు మాకు ఇవన్నీ చేసి మీరు కలెక్షన్లు ఇట్లా ఇచ్చిన తర్వాత ట్యాంక్ ఓపెన్ చేసుకోరి అన్న మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు ఏ ఇబ్బంది లేదు ఈడ.
రోడ్లు
రోడ్డు ఈ పందులు అడ్డం వచ్చి అవడ్డం వచ్చి కింద పడి పిల్లలు కాలు చేతి కొట్టుకుంటున్నారు. మాకు తిననికే తిండికే వేయాలంటే ఈ హాస్పిటల్లో వడ్డీ వాళ్ళ పేరుకెళ్ళి తెచ్చి పెడదాము. పందులు ఏడా డేనీసు డేనీసులు వచ్చి ఇట్లా ఇళ్ళల్లో కూర్చొని అన్నం తిన్నామంటే కూడా మాకు వీలవుతలేదు. కాబట్టి నువ్వు ప్రకాష్ అన్న ఎమ్మెల్యే నాలుగు సార్లు హ్యాట్రిక్గా గెలుస్తున్నావు, నువ్వు కనీసం నీ పేరు ఉండాలి మాకు. నువ్వు ఈ ఊడకాల్ని పట్టించుకొని మాకు అన్ని సవలతులు చేసి ఇది చేయన్నా నీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
अस्सलाम वालेकुम। हम हुडा कॉलोनी के हैं, शमशाबाद, और हुडा कॉलोनी में हम लोग पैंतीस साल से रह रहे हैं। यहाँ पर हमारे साठ गज के घर हैं, पचासी गज के घर हैं। हम लोग पैंतीस साल से यहाँ पर रह रहे हैं, लेकिन हमारा कुछ भी डेवलपमेंट नहीं है। यहाँ पर बड़ी से बड़ी शमशाबाद में बड़ी टांके यहाँ पर बनाने लगा और बड़े बड़े पाइपलाइन डाले, पूरे रोडें ख़राब हो गए। और यहाँ पर ड्रेनेज का प्रॉब्लम है, रोडों का प्रॉब्लम है, और कोई भी बजट सैंक्शन हुआ बोल रहे, मगर वो किधर लगा है क्या है पता नहीं, इधर तो नहीं कराया अभी तक। और हमारे को जितने भी साठ गज है, अस्सी गज है, सौ गज है, वो लोगों को हमारे यहाँ टांकी है, लेकिन हमारे को कलेक्शन फ्री नहीं दे रहे हैं और पैसे भरो बोल के बोल रहे हैं। साठ गज वालों को और अस्सी गज वालों को और सौ गज वालों को ये फ्री कलेक्शन देना बोल के, उसके बाद ही ओपनिंग लगाना बोल के हम लोग चाह रहे। और बोलते सो हमारा जो भी रोडों का जो भी है, पहले थोड़ा तो भी अच्छे थे रोडों, चलने के काबिल थे। अभी पूरे बड़े बड़े पाइपलाइन आने से पूरे रोडों बर्बाद हो गए। वो रोडों को ठीक कराने के लिए हम लोग दरख्वास्त कर रहे हैं। हमारे गरीब आवाम है इधर, पैंतीस साल से रह रहे हम लोग यहाँ पे, हमारा भी थोड़ा ख्याल करना बोल के हम लोग चाह रहे हैं आप लोगों से। और एम एल ए साहब हमारे पे नज़र रखते बोल के हम लोग बहुत बहुत धन्यवाद कर रहे हैं उनका, और एक नज़र हमारे तरफ देखना बोल के चाह रहे।